ఇప్పుడు మనం సాలూరు మండలం తోనం ఏరియా ఆనుకొని మద్దెనవలస గ్రామంలో ఉన్నాము. ఒక భూ వివాదంలో ఒక చిన్న గట్టు సమస్య కారణంగా మన ఎస్టీ జాతాపుకు చెందినటువంటి ఇరు భార్య భర్తలకి ఐదున్నర ఆరు గంటల సమయంలో చౌదరీసు కమ్మ వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చి కొట్టారు. దారుణంగా కొట్టారు. ఇవన్నీ గాయాలు గాయాలు అయిపోయాయి. ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇంటికి వచ్చి కొట్టి చెల్లు కూడా కొట్టి ఇదిగో ఎరిస్తారు. ఆల్రెడీ మీ పట్టాలు ఎక్కడ తీయండి, పట్టాలు ఎక్కడ తీయండి అని చెప్పేసి పిల్లలకి పిల్ల బచ్చగలరు పీక నొక్కి చంపేస్తున్న కొడకలని బెదిరించారు. ఇంటికి వచ్చి రోడ్డు నుంచి వీడుచుకుంటూ వెళ్ళిపోయారు ఆ చౌదరీసు. ఒక్కసారి దెబ్బలు ఎలా తగిలాయో ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇంత దౌర్జన్యమా, ఇంత దౌర్జన్యమా! ఒక పక్క షెడ్యూల్ ఏరియాలో తోనంలో ఒక గిరిజనుడు ఇంటికి వచ్చి ఇలా కొట్టడమా, ఎంతవరకు సమంజసం? ఇది ఒకసారి ఆలోచించండి. ఈ చెవిలోని మొత్తం లాక్కెళ్ళిపోయారు. ఈ ఈ మెడ దగ్గర చైను లాక్కెళ్ళిపోయారు.
మెడకు చైను,
ఒకసారి చూడండి.
చెయ్యి
ఇవన్నీ కూడా ఇది అతను ఈ లేకపోతున్నాడు. ఇంతవరకు నూనె రాసిందామే. మీరు ఒక్కసారి పరిశీలించండి ఎలాగా ఒక్కసారి. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇదిగో మెడ చూశారు కదా, మెడ దగ్గర. అలాగే ఇలా తిరుగు చూసారా, ఇదిగో ఇదంతా ఇదిగో ఇదిగో పామాయిల్ కర్రతో పామాయిల్ కర్రతో మొత్తం కొట్టారు.
పాముల కర్రతో
అలాగే ఇదిగో ఈ తల మీద ఇక్కడ ఇక్కడ ముళ్ళు దిగిపోయింది, పామాయిల్ ముళ్ళు ఉంది ఇక్కడ.
తల మీద చూపి చూపించు నాన్న బాబు
ఇదిగో పామాయిల్ ముళ్ళు ఉంది. ఇది రేపు చూపిస్తాం, ఒకసారి చూడండి. చూడమ్మా ఒక్కసారి ఎలా జరిగింది అనేది ఆ భయాందోళనకు గురైన ఆ చిల్లిక అడుగుదాం. ఒకసారి చెప్పమ్మా వివరంగా ఏం జరిగిందని.
మాట్లాడు,
ముగ్గురు ఆడవాళ్ళు వచ్చి నా చెవిట్లు ఊపేశారు. భూమి పట్టాలు తీయనేసి బీరువాలు ఊపేశారు. మంచం లాగేశారు. నా పిల్లలకు పీక నొక్కేతమని చెప్పారు.
చెప్పు. ఒక
నా భర్తకి రోడ్డు వరకు ఈడ్చుకుని వెళ్ళి కొట్టేశారు.
చంపేస్తాము, చంచి చంపేసిన నీకు ఎవడు దిక్కు దివని లేదు, ఏటి ఫియాతో చేసుకోని కూడా ధైర్యంగా ఛాలెంజ్ చేశారండి. ఆ భయంతో మేము ఇంటికాడ దూరి భయంకి తలుపులు వేసుకుని ఉన్నాం సార్.
పోదు నా కొడకల్లారా మీకు ఏటి దిక్కు అనేసి అన్నారు.
అలా జరిగిందండి. ఆ రకంగా మాకు చేసి హత్యాయుధ ప్రయత్నం చేయడానికి అందరూ వచ్చి మమ్మల్ని సమాచారం
చూశారు కదా, ఇంత దారుణమా! రాత్రిపూట ఒక గిరిజన కుటుంబాన్ని మొత్తం చంపేసి పట్టాలు తీసుకెళ్ళిపోదాం ఒక ఆలోచనతో వచ్చారు.
అవసరమైతే నీకు భూమి కూడా పాతేస్తామని కూడా అన్నారండి. పాతేసి పాతేస్తామని పాత పాతండి, చంపి చంపండి
ఒక్కసారి ఆలోచించి ఇంటికి వచ్చి మరి కొట్టారంటే ఒకసారి ఆలోచించండి. వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకొని శిక్ష పడే వరకు మేము వదిలిపెట్టము, గిరిజన సంఘాల తరఫున పోరాడతాము. ఎంత ఇదైనా సరే ఎవ్వరు అడ్డొచ్చినా సరే మేము వదిలిపెట్టము. ఇప్పుడు ఈ రోజున ఒక్క ఇల్లు ఉంది ఇక్కడ, ఒక్క ఇల్లు ఉంది. సాయంత్రం వచ్చి కొట్టేసి వెళ్ళారు.
అలా
ఏ ముందు ముందు ఇంకేం జరగొచ్చేమో ఒక్కసారి ఆలోచించండి.
జరగవచ్చాము.
చిన్నపిల్లల మొఖాలు చూడండి, కనీసం పిల్లల మొఖాలు చూడకుండా కూడా వాళ్ళు భయాలు ఉందనుకున్నారు. వాళ్ళు భయంతో ఒకసారి చూడండి, తిని తిప్పులు లేకుండా ఏం జరిగింది నాన్న ఒకసారి చెప్పురా, ఏం జరిగింది చెప్పురా సార్ మీ నాన్నకి.
తిండి తిప్పలే భయపడి మా నాన్న ఎక్కడ చచ్చిపోతాడు చెప్పు నాన్న.
నాన్నకి నీరు పట్టుకెళ్తే
మా మా అమ్మ నాన్నలు బలగా వాళ్ళ నుంచి వచ్చి కర్రలు ఏవో వచ్చి మా అమ్మ తల మీద ఎక్కడ పడితే అక్కడ కొట్టేశారండి.
ఈడ్చుకెళ్ళి కొట్టేశారు.
మా నాన్న ఈడ్చుకెళ్ళి ఎలా పడితే అలా కొట్టారండి.
నాన్నకి నీరు పట్టుకొని వెళ్తే పిల్ల బచ్చగలగని పీక నొక్కి చంపేద్దాం.
మా నాన్న గొంతుగా నీరు పోదామని వెళ్ళేసరికి పిల్ల బచ్చాలారా పక్క పొంటారని కొట్టేశారండి.
మా నాన్న చంపడానికి ట్రై చేశాను, చెప్పాను భయం
మా నాన్నకి చంపడానికి చూసారండి అందరూ.
నాకు చాలా భయం వేసింది, భయం వేసిందని చెప్పు.
ఎంత ఏడ్చినా వదలలేదు.
చాలా భయం వేసింది. మా చెల్లెలు మేము ఒంటరిగా ఉన్నామండి. మా అమ్మ నా మా అమ్మ నాన్నలు అడ్డ రోడ్డు మీద నుంచి ఎలా పడితే అలా కొడుతుంటారండి.
చంపడానికి చూశారు.
మేము మా చెల్లెలతో నేను ఎలాగ ఏడ్చామండి, దారుణంగా ఏడ్చాము.
మధ్యలో ఉన్న ఒక ఇల్లు ఉంది ఇక్కడ. ఇక్కడ ఆ ఇంటికి వచ్చి కమ్మోళ్ళందరూ శుభ్రంగా.